హాయ్, హలో, నమస్తే. నేను మీ ప్రవీణ్ కుమార్. మీరు ఎంతగానో ఆదరిస్తున్నటువంటి టీఐ ట్వంటీ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం బిచ్కుంద మండలంలో ఒక యువత యువ నాయకుడు, మనము ప్రశ్నించే గొంతుకను ఇంటర్వ్యూ చేయడానికి మనం ఆ, బిచ్కుందలో ఉన్నాము. బిచ్కుంద గ్రామ పంచాయతీని తెలంగాణలో ఆదర్శవంతమైన గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానంటున్న యువ నాయకుడు. నమస్కారం అండి.
నమస్కారం.
మా సర్వే ప్రకారం మీరు రాబోయే సర్పంచ్ ఎన్నికలలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని మాకు తెలిసింది. ఇది
గ్రామ పంచాయతీ ఎన్నికలంటేనే ఏ పార్టీకి సంబంధం లేని గ్రామ అభివృద్ధి జరగాలంటే కనుక స్థానికంగా యువత రాజకీయాలకు రావాలని చెప్పేసి కోరుతున్నాం. అంతేకాకుండా మీకు ఏదైతే యాభై లక్షలు ఖర్చు పెట్టేసి ఇప్పుడు అతను సర్పంచ్ పోటీ చేస్తున్నాడో, అతను రేపు గెలిచిన తర్వాత మీకు వచ్చి ఏ వర్క్ ఉన్నా కూడా అతను చేస్తాడన్న గ్యారంటీ ఏముంది? అతను
రాజకీయాలలోకి రావాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
కూడా ఉన్నారు. యువకులే కాకుండా గ్రామస్తులు, గ్రామ పెద్దలు కూడా సపోర్ట్గా ఉన్నారు. పద్నాలుగు పదిహేను వార్డులలో డ్రైనేజీ వాటర్ వచ్చేసి మొత్తం ఇళ్లలో ప్రవహిస్తుంది.
Coming soon me T I twenty news ఛానల్లో.